నమస్తే, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గత 2 రోజులుగా కూడా తెలంగాణ అసెంబ్లీలో హోరాహోరీ ఫైట్ నడుస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ముఖ్యంగా గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి బీఆర్ఎస్లోకి వెళ్ళినటువంటి సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డిని ఉద్దేశించి మాట్లాడుతూ కేటీఆర్ వెనుక ఉన్న అక్కలను నమ్ముకుంటే మీ బతుకు జూబ్లీ బస్ స్టాండే అని కామెంట్ చేయడం ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో పెను దుమారమై లేపుతుంది అని చెప్పుకోవచ్చు. గత 3 రోజులుగా కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సభను కుదిపేస్తున్నారు. ఖచ్చితంగా ఆడబిడ్డలను రేవంత్ రెడ్డి అవమానించారు, క్షమాపణలు చెప్పాల్సిందేనని కూడా పట్టుబడుతున్నటువంటి నేపథ్యం. అదే సమయంలో ముఖ్యమంత్రి మాట్లాడిన తర్వాత మాట్లాడినటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కాంగ్రెస్ పార్టీకి sabitha indra reddy మోసం చేసి పోయిందని కూడా ఆయన కామెంట్ చేశారు. సో ఈ కామెంట్లను చాలా సీరియస్గా తీసుకున్నటువంటి sabitha indra reddy తాను కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ మోసం చేయలేదు అని చెప్పి కూడా చెప్పుకొచ్చారు. అయితే తాను వెళ్ళినటువంటి సమయంలో తన ఒక్కదాన్ని బీఆర్ఎస్లోకి వెళ్తే ఖచ్చితంగా మీ ప్రతిపక్ష హోదా ఎట్లా పోయింది అని కూడా ఆమె ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ ఎంతో మీకు చేసింది, ఎన్నో పదవులు ఇచ్చిందని కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క లాంటి వాళ్ళు మాట్లాడారు. సో ఈరోజు అంటే నిన్నటికి నిన్న ఒక ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో sabitha indra reddy బిగ్ ట్విస్ట్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇది జగన్మోహన్ రెడ్డికి అంటే అనుకూలమైనటువంటి స్టేట్మెంట్గానే భావించవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి 2009 తర్వాత అంటే ysr గారి మరణం తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీ వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంతంగా పెట్టుకున్నారు. అప్పుడు జగన్ ఆస్తుల కేసులో దాదాపు 16 నెలల పాటు ఆయన చంచల్గూడ జైలు జీవితం గడిపారు. ఈ అంటే జైలుకు జీవితానికి కారణం అప్పటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శంకర్రావు, అదేవిధంగా టీడీపీ నేతగా ఉన్నటువంటి ఎర్రం నాయుడు హైకోర్టులో కేసులు వేయడం, అప్పుడు యూపీఏ ప్రభుత్వం అంటే ఎదుర్కొనే విధంగా ఉండడం వల్లే కాంగ్రెస్ పార్టీయే తనపై కేసులు పెట్టించింది అని కూడా పదే పదే అనేక సందర్భాల్లో జగన్ కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేస్తూ వచ్చారు. ఆ విమర్శలకు బలం చేకూర్చేలా ఈరోజు sabitha indra reddy కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక మీడియా ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడినటువంటి తీరు కనుక చూస్తే కాంగ్రెస్ పార్టీకి తానేం మోసం చేయలేదు, కాంగ్రెస్ పార్టీయే నాకు నమ్మక ద్రోహం చేసింది అని కూడా ఆమె కామెంట్స్ చేశారు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో కొంత కాంగ్రెస్ పార్టీ డిఫెన్స్నే ఫేస్ చేయాల్సి అటువంటి తరుణం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. సో అసలు sabitha indra reddy ఒక మీడియా ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఏం మాట్లాడిందో ఒకసారి విందాం.
హోమ్ మినిస్టర్ ఇచ్చినామని చెప్తున్నారు ఈరోజు, నాకు చాలా గొప్పగా చెప్తున్నారు హోమ్ మినిస్టర్ ఇచ్చి. కానీ నేను కూడా సర్వీస్ ఇచ్చిన పార్టీకి ఊరూరు తిరిగిన నేను పార్టీ స్ట్రెంగ్తన్ కావడానికి ఏ లీడర్ కావాలంటే ఆ లీడర్ దగ్గర పరిగెత్తున్నాను నేను. నా పార్టీ గట్టిగా ఉండాలని పార్టీకి సర్వీస్ చేసినాను నేను. హోమ్ మినిస్టర్ ఇచ్చి నాకు ఏం ఫేవర్ చేసిండ్రమ్మా? జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమ్ చేయడానికో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికో నా మీద కేసులు పెట్టించారు కదా. ఆ రోజు ఏంటి రీజన్? నేను రాజశేఖర రెడ్డి గారికి చాలా దగ్గర ఉంటాను కాబట్టి నా మీద కేసులు పెడితే ఎవరైనా నమ్ముతారని మమ్మల్ని పెట్టి జగన్ని కొట్టాలని ప్రయత్నం చేసినారు. ఒక్కరోజైనా మాట్లాడినా నేను కాంగ్రెస్ పార్టీ గురించి? మీరు మేలు చేసినట్ట నష్టం చేసినట్ట? జగన్ తర్వాత ఎక్కువ కేసులు ఉన్నాయని నా మీదనే, 5 సిబిఐ కేసులు ఉన్నాయి నా పైన. ఎవరు చేశారు? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గిఫ్ట్ కదా నాకు అది. ఒక్కరోజు మాట్లాడానా నేను కాంగ్రెస్ పార్టీ గురించి? ఇప్పటికీ నేను కూడా కోర్టుల చుట్టూ తిరుగుతాను. ఈరోజు ఒక్కరోజు హోమ్ మినిస్టర్ ఇచ్చినామని చెప్తున్నారు. ఈరోజు నాకు చాలా గొప్పగా చెప్తున్నారు హోమ్ మినిస్టర్ ఇచ్చి. కానీ నేను కూడా సర్వీస్ ఇచ్చిన పార్టీకి ఊరూరు తిరిగిన నేను పార్టీ స్ట్రెంగ్తన్ కావడానికి ఏ లీడర్ కావాలంటే ఆ లీడర్ దగ్గర పరిగెత్తున్నాను నేను. నా పార్టీ గట్టిగా ఉండాలని పార్టీకి సర్వీస్ చేసినాను నేను. హోమ్ మినిస్టర్ ఇచ్చి నాకు ఏం ఫేవర్ చేసిండ్రమ్మా? జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమ్ చేయడానికో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికో నా మీద కేసులు పెట్టించారు కదా. ఆ రోజు ఏంటి రీజన్? నేను రాజశేఖర రెడ్డి గారికి చాలా దగ్గర ఉంటాను కాబట్టి నా మీద కేసులు పెడితే ఎవరైనా నమ్ముతారని మమ్మల్ని పెట్టి జగన్ని కొట్టాలని ప్రయత్నం చేసినారు. ఒక్కరోజైనా మాట్లాడినా నేను కాంగ్రెస్ పార్టీ గురించి? మీరు మేలు చేసినట్ట నష్టం చేసినట్ట? జగన్ తర్వాత ఎక్కువ కేసులు ఉన్నాయని నా మీదనే, 5 సిబిఐ కేసులు ఉన్నాయి నా పైన. ఎవరు చేశారు? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గిఫ్ట్ కదా నాకు అది. ఒక్కరోజు మాట్లాడానా నేను కాంగ్రెస్ పార్టీ గురించి?
సో ఇది అప్పటి హోంమంత్రి ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యే sabitha indra reddy నిన్న ఒక మీడియా ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చేసినటువంటి కామెంట్స్. అంటే జగన్ ను కొట్టడానికి ప్రీప్లాన్డ్గా ప్రిపేర్ అయినటువంటి ప్రీప్లాన్డ్గా జరిగింది. ముందుగానే ప్రిపేర్ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ పెద్దలు సబితా ఇంద్రారెడ్డిని ముందు పెట్టి జగన్ను కార్నర్ చేశారు, జగన్ను టార్గెట్ చేశారు. జగన్ను బ్లేమ్ చేసే విధంగానే తాను అంటే ysr గారికి అత్యంత సన్నిహితురాలుగా, ఆ కుటుంబానికి అత్యంత విధేయురాలిగా, అదేవిధంగా చేవెళ్ళ చెల్లెమ్మగా ప్రతి కార్యక్రమాన్ని తన దగ్గర నుంచి ప్రారంభించారు. సో ysr కుటుంబానికి అత్యంత సన్నిహితురాలుగా తను ఉండడమే ఆ జగన్ ను కొట్టడం కోసం తనపైన కేసులు పెట్టారన్నది కూడా sabitha indra reddy చేసినటువంటి ఆరోపణ. అంటే ఆమె నిన్న ఆమె సభలో, శాసనసభలో జరిగినటువంటి అవమానానికి తాను పార్టీకి లాయల్గా ఉన్నాను, పార్టీ కోసం కష్టపడ్డాను, తనను ysr గారే రాజకీయాల్లోకి తీసుకొచ్చారు, తన భర్త చనిపోయిన తర్వాత విధిలేని పరిస్థితుల్లో తాను రాజకీయాలకు వచ్చాను, తనకు అండగా ఉన్నది ysr గారు మాత్రమే అని చెప్పి కూడా చెప్పుకొచ్చారు. అయితే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హోంమంత్రి పదవి మీకు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఇచ్చి మీకు అంటే అత్యంత ప్రాధాన్యత ఇచ్చిందని అన్నప్పటికీ కూడా ఆమె ఎక్కడా కూడా ఇప్పటి వరకు అలాంటి కామెంట్స్ చేయలేదు. కానీ నిన్న ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. దీన్ని బట్టి అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డిని కొట్టడానికి సబితా ఇంద్రారెడ్డిని పావుగా వాడుకున్నారన్నది కూడా చాలా స్పష్టంగా ఆమె చెప్పుకొచ్చింది. సో మొత్తం మీద ఇన్ని రోజుల నుంచి జగన్ కూడా కాంగ్రెస్ పార్టీ టీడీపీలు కలిసి తమను అంటే కుట్రపూరితంగా తన ఆస్తుల కేసులో తనను అకారణంగా జైల్లో పెట్టారు అని చెప్పి కూడా ఏదైతే విమర్శలు 2009 కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన నాటి నుంచి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారో ఆ విమర్శలకు ఇప్పుడు పూర్తిగా sabitha indra reddy మాటలు అంటే ఆమె చేసిన కామెంట్లు బలాన్ని చేకూర్చినట్లు అయింది. ఎందుకంటే ఖచ్చితంగా జగన్ను బ్లేమ్ చేయడం, జగన్ను టార్గెట్ చేయడం, జగన్ను కేసుల్లో ఇరికించడం, జగన్ను జైల్లో పెట్టడం, ఇందుకోసమే సబితా ఇంద్రారెడ్డిపై కూడా 5 సిబిఐ కేసులు పెట్టారు. సో అదే విషయాన్ని కూడా ఆమె కుండబద్దలు కొట్టిన చెప్పుకొచ్చారు. జగన్ తర్వాత అత్యంత ఎక్కువ కేసులు ఉన్నటువంటి వ్యక్తిగా sabitha indra reddy ఉంది. ఇప్పటికీ తాను సిబిఐ కేసుల చుట్టూ తిరుగుతున్నానని కూడా ఆమె అంటే ఆవేదనతో మాట్లాడినటువంటి సందర్భాలు చూస్తాం. సో ఇప్పటి వరకు జగన్కు అంటే జగన్ విషయంలో కొంత అంటే తటస్థంగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆస్తుల కేసులో కాంగ్రెస్ పార్టీ చేసింది కరెక్టేనన్న వాదనలో తటస్థంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం sabitha indra reddy చేసిన కామెంట్లను చూసి ఖచ్చితంగా వాళ్ళు కూడా జగన్కు జరిగింది అన్యాయమే అని చెప్పి అనే అనే అంటే అభిప్రాయానికి రాక తప్పదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆస్తుల కేసులో 16 నెలలు జైల్లో ఉండి అప్పటి యూపీఏ ప్రభుత్వంతో పోరాటం చేసి 2014 ఎన్నికల్లో కూడా స్టేట్ బైఫర్గేషన్ తర్వాత ఒంటరిగా పోటీ చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాకపోగా 2018లో మళ్ళీ ఫైట్ చేసి అధికారంలోకి వచ్చారు. సో మొత్తం మీద ఇప్పటి వరకు శంకర్రావు కావచ్చు, అప్పటి కాంగ్రెస్ ఎమ్మెల్యే శంకర్రావు కావచ్చు, అదేవిధంగా అప్పటి టీడీపీ సీనియర్ నేత మాజీ ఎంపీ ఎర్రంనాయుడు కావచ్చు, వీళ్ళు వేసినటువంటి కేసుల ఆధారంగానే ఈరోజు జగన్ను జైల్లో పెట్టారన్నది కూడా sabitha indra reddy చెబుతున్నటువంటి మాట. జగన్కు అంటే జగన్ కేసులకు సంబంధించి ఇప్పటివరకు ఆమె ఎక్కడ మీడియా ముఖంగా మాట్లాడినటువంటి సందర్భాలు లేవు. కానీ నిన్న ఆమెకు జరిగినటువంటి అవమానం తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆమెకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది అని ముఖ్యమంత్రితో పాటు అదేవిధంగా డిప్యూటీ సీఎం మాట్లాడిన తర్వాత తొలిసారిగా ఆమె జగన్మోహన్ రెడ్డి కేసులతో పాటు కాంగ్రెస్ పార్టీలో తనకు జరిగినటువంటి అన్యాయంపై కూడా రియాక్ట్ అవుతారు. సో మరి ఈ ప్రకంపనలు అంటే రానున్న రోజుల్లో ఏ విధంగా ఉండబోతున్నాయన్నది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.